ఈ నెల ముప్పైవ తేదీన వాజీ ఛానల్ వివిధ స్వచ్ఛంద సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించబోయే మహిళా గర్జన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కమిటీ సభ్యులు దాసరి పద్మావతి, సూర్యలక్ష్మి, సుభద్రాదేవి పిలుపునిచ్చారు. నగరంలోని కొత్తపేట మండపం వీధిలో కాశీపతి స్మారక భవనంలో శ్రీ భగవతి నృత్య కళామందిర్ ఆధ్వర్యంలో మహిళా గర్జనకు సంబంధించిన గోడ పత్రికలను ఆవిష్కరించారు. మహిళలపై జరుగుతున్న దాడుల నియంత్రణపై విద్యార్థుల తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలందరూ ఐక్యంగా పోరాటం చేయాలని అన్నారు. కోట వద్ద ముప్పైవ తేదీన నిర్వహించబోయే మహిళా గర్జనకు తరలి రావాలని పిలుపునిచ్చారు. సమాజంలో ఎక్కువగా మహిళలపై అఘాయిత్యాలు జరుగుతున్నాయని వాటిని నియంత్రించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ భగవతి నృత్య కళామందిర్ శిక్షకులు రమణకుమారి, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
రమణ కుమార్ గారి ఆహ్వానం మేరకు మేము ఇక్కడికి వచ్చి వాజీ ఛానల్ ద్వారా మేము గత వారం రోజుల నుంచి, వారం ఏడు పది రోజులు బట్టి చేస్తున్నాం. అందులో భాగంగా ఇవాళ ఇది రెండో కార్యక్రమం. శ్రీనివాస కాలేజీలో ఉదయం చేశాము, ఇది రెండో కార్యక్రమం. గౌరవనీయులైన మేడం గారు పిలిచిన పిలుపు మేరకు మేము వెంటనే స్పందించి సాయంత్రం ఇక్కడికి వచ్చాము. కాబట్టి ఏంటంటే మహిళ మేలుకోవడం కానీ అని కాకుండా పాత పాత వచనాలు కాకుండా స్త్రీని అన్ని విధాలా గౌరవించి అత్యాచారాలు జరగకుండా సమాజంలోని స్త్రీ యొక్క అభ్యున్నతిని కోరుకుంటూ తనని ముందుకు నడిపించే భా భాగంగా మనం ఈ కార్యక్రమం చేస్తున్నామండి.
చిన్న పసికందుకు అసలు పోయి వస్త్రధారణ బాగోలేదు, చిన్నపిల్లకి ఏంటి ఉంటుందండి, నెలల పిల్లకి వస్త్రధారణ ఏంటి? కానీ అలాంటి మానవ మృగాలు తయారవుతున్న ఈ సమాజంలో మహిళలకి రక్షణ ఏది అని ఎలుగెత్తి చాటిన మహిళల్ని అణచివేస్తున్నారు. ఒకళ్ళు ఇద్దరు ఎలుగెత్తి చాటితే వాళ్ళని అణచివేస్తారు. అందరం కలిపి పోరాడితే దానికి అడ్డుండదు. నారి లేనిది గమనం లేదు, జీవితం లేదు అన్నీ చెప్తున్నారు. అసలు నారి నారీమణి లేనిది అసలు సృష్టే లేదు. అలాంటి నారీమణికి, మహిళామణికి ఎంతటి పూర్వకాలం నుంచి ఒక ఉన్నత స్థానంలో నిల్చోబెట్టి మంచి గౌరవ మర్యాదలు ఇచ్చేవారు. కానీ వాటిని కాలరాసి అందరినీ అన అనగదొక్కబడుతున్నారనమాట. అత్యాచారాలకి, తర్వాత హత్యలు చేయడం, యాసిడ్ దాడులు చేయడం, ఇలాగన్నీను. వీటన్నిటి గురించి ఏంటంటే అందరూ మన వాజీ ఛానల్ ఎండి గారు నిజంగా ఒక మంచి కార్యక్రమానికి రూపకల్పన చేశారు.
మహిళలందరము కూడా చేయూతను అందించి మనని మనమే కాపాడుకోవడానికి ఎటువంటి అవకాశాలు ఉన్నాయి పది మందికి కూడా మనం తెలియచెప్దాం. దీని గురించి ఏ తల్లికి, ఏ అక్కకి, ఏ చెల్లికి మనం చెప్పక్కర్లేదు. ఎందుకు అంటే మనం ఆడవాళ్ళం కనుక మనకి తెలుసు ఇది మంచి, ఇది చెడు, ఇది మన పిల్లలకి మనం నేర్పుతున్నాం. కాకపోతే ప్రతి పిల్లకి కూడా నేను నా డాన్స్ స్కూల్లో నా స్టూడెంట్స్ దగ్గర నేను అబ్జర్వ్ చేసింది, పిల్ల గొంతు విప్పి మాట్లాడడం నేర్పండి పిల్లకి. ఫస్ట్ నోరు విప్పి మాట్లాడాలి. ఎవ్వరికి తల్లి దగ్గర తప్ప ఎవ్వరి దగ్గర భయపడవలసిన అవసరం లేదు. తల్లికి డే ఆరు గంటలకు లేచిన దగ్గర నుంచి రాత్రి పది గంటలకి పడుకునే లోపు జరిగిన ప్రతి మాట మీకు చెప్పాలి తల్లి. పిల్లలు వచ్చి తల్లికి ఏం జరుగుతోంది మీరు అడగడం కాదు, మీ చుట్టూ మీ పిల్ల తిరుగుతూ డేలో జరిగినదంతా కూడా తను చెప్పే అంత స్వేచ్ఛని మీరు ఇవ్వండి మీ పిల్లకి.
మన కష్టంలోని మన పిల్లల్ని ఇన్వాల్వ్ చేయాలి. అదే సేమ్ టైం ఒకరిని ఎక్క ఒక ఏజ్ వచ్చాక అక్కనైనా చెల్లినైనా తల్లినైనా ఒక దగ్గర టచ్ చేయకూడదు, చూడకూడదు, మాట్లాడకూడదు అనే మినిమం సెన్స్ మనం చిన్నప్పటి నుంచి మన పిల్లల నుంచి నేర్పుతూ వెళ్ళాలి. అలా వెళ్తేనే రేపు సొసైటీకి వాడు పెద్దవాడై పెద్దవాళ్ళు అయ్యాక పక్కమ్మాయిని చూస్తే నా అక్క గుర్తు రావాలి, లేదా పెద్దవాళ్ళని చూస్తే నా తల్లి గుర్తు రావాలి అని వాడికి తెలియాలి. అలా తెలియాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇప్పుడే మన బీజం, ఇదే మన స్టార్టింగ్. మన పిల్లలు ఇంకా అందరూ చిన్న చిన్న వాళ్ళు కనుక వాళ్ళకి ఇప్పటి నుంచే మనం స్టార్ట్ చేసే చేయాలి. మన పెద్దలు చెప్పినట్టుగా మన సొసైటీ ఆల్మోస్ట్ ఆల్ ఎంత అంటే ఒక దేవతని స్త్రీగా కొలిచి ఆమె మహాశక్తే లేకపోతే మనం లేము అని పూజించే మనమే ఆవిడ్నే కిందన ఆ అంశతో వచ్చిన మనల్నే చిన్న చూపు చేసే స్థితిలో ఉన్నాము.
అమ్మగారు వాళ్ళు బయట ఏదైనా సొసైటీలో జరుగుతూ ఉంటే ఒక తలుపు మూల నుంచి నిల్చొని చూసేవారు, అంటే ఏదైనా వస్తున్నప్పుడు. అలాంటి సొసైటీ నుంచి ఈరోజు మనం ఇంతమంది బయటకు వస్తున్నాము అంటే మన మహిళా శక్తి చాటుకుంటున్నాము. అంత చాటుకున్న శక్తిని మళ్ళీ ఒక్కదాటిగా వెనక్కి వెళ్ళిపోయే పొజిషన్కి మనం తెచ్చుకోకూడదు. ఎవరైనా ఏదైనా ప్రాబ్లం వస్తే చెప్పగలిగే స్థాయిలో ఉండాలి అని నా ఉద్దేశం.
కొన్ని స్టేట్స్లోని ఉరిశిక్ష విధిస్తున్నారు, కొన్ని స్టేట్స్లోని యావజ్జీవ లైఫ్ ఇంప్రిజన్మెంట్ వేస్తున్నారు, కొందరేమో బయటకు వచ్చేసి కాలరెత్తుకొని తిరుగుతున్నారు. పోయే బలైపోతున్నటువంటి మహిళలు బలైపోతున్నారు, బాలికలు బలైపోతున్నారు. కానీ ఎక్కడా కూడాను ఎక్కడో ఒక చోట ఏదో ఒక రూ ఏదో ఒక ప్రదేశంలోని ఇట్లాంటి అగత్యాలు జరుగుతూనే ఉన్నాయి. వాటిని ఆపగలిగేంత చట్టాలు ఉన్నప్పటికీ కూడాను అంతవరకు వెళ్ళట్లేదు. చట్టాల దృష్టికి కూడా కొన్ని వెళ్ళని సందర్భాలు ఉన్నాయి. అందుక అందుకోసమని ఈ వాజీ ఛానల్ వాళ్ళు మొదటిసారి ఈ రకంగా మహిళల రక్షణ కోసం మనం పెద్ద ఎత్తున మనం ఈ ప్రోగ్రాం చేద్దాము. దానికి అన్ని రంగాల నుంచి డాక్టర్స్, లాయర్స్, టీచర్స్, నర్సింగ్ వాళ్ళు, మొత్తం మహిళలు ప్రతి ఒక్కరు, ఒక్క మహిళలే కాకుండాను బాధ్యత గల ప్రతి పౌరుడు కూడాను, పురుషులు కూడాను దీనికి ముందుకు వచ్చి మన వంతుగా ఇలాంటి అగాత్యాలు ఆపాలి అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేస్తున్నారు.
అలాగే మగపిల్లల్ని కూడా స్త్రీతో ఎలా ఉండాలి, ఒక అమ్మాయితో ఎలా మెలగాలి, ఫ్రెండ్షిప్ అనేది ఎంతవరకు, దాని యొక్క సన్నని గీతను వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి. అంతేకాకుండా ఆడపిల్లల్ని వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడేలాగా ఇండిపెండెంట్గా మనమే తీర్చిదిద్దాలి పేరెంట్స్గా. మన ఇప్పుడు మనం భయపడుతూ ఉంటే మనల్ని చూసి వాళ్ళు ఇంకా మరింత భయపడతారు తప్ప వా వాళ్ళని ఎలా ముందుకు ప్రోత్సహించాలి, వాళ్ళు అనుకున్న రంగంలో వాళ్ళని ముందుకు తీసుకువెళ్ళాలి. ఎటువంటి భయము ఏది ఉండకుండా, బెరుకు చూపకుండా పిల్లల్ని ఎప్పుడు ముందుగా నువ్వు ఇండిపెండెంట్గా ఉండు, నువ్వు కరెక్ట్గా ఉంటే వరల్డ్ నిన్ను చూసి వాళ్ళు మారుతారు. మనమే భయపడి మన పిల్లల్ని తక్కువ చేయకుండా ఎప్పుడూ ప్రోత్సహిస్తూ ఉండాలని నేను కోరుకుంటున్నాను.